Jagan టార్గెట్, Jagan నియోజకవర్గం పులివెందుల టార్గెట్. ఇప్పుడు పులివెందుల్లో ఒక ప్రత్యేక ఆపరేషన్ కొనసాగుతుందట. ఇదేదో పెద్దగా చెప్పుకుంటుంది సోషల్ మీడియాలో ఆపరేషన్ ఆపరేషన్ అని. ఇదేం కగారు కాదు, లేదంటే సింధూర్ కాదు ఆపరేషన్. పింఛన్లు ఏరివేతకు ఆపరేషన్ అట, అది కూడా దివ్యాంగుల పింఛన్లు ఏరివేతకి. వీళ్ళు ఈ ఆపరేషన్లో సాధించింది ఏంటి అంటే, పులివెందుల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో పదిహేడు వందల ఎనిమిది బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించారట. ఇది మంత్రి పార్థసారథి గారు వెల్లడించారు. తాజాగా పింఛన్లు పునఃపరిశీలన పేరిట భారీగా కోత విధిస్తుంది అనేది ఒక పక్క వైసీపీ చేస్తున్న ఆరోపణ. అయితే ఆ విమర్శలను ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోకుండా ముందుకెళ్తుంది. ఈ క్రమంలోనే అరవై వేల మందికి మరోసారి నోటీసులు ఇచ్చారు. అంటే వచ్చే నెలలో అరవై వేల మంది పింఛన్లు అయితే ఎగిరిపోబోతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా వాస్తవానికి సామాజిక భద్రత పింఛన్లు మంజూరులో ప్రభుత్వం రకరకాల అర్హతలను అయితే పరిశీలిస్తుంది. ముఖ్యంగా వికలాంగ పింఛన్ల మంజూరుకు మాత్రం డాక్టర్ కమిటీ ద్వారా నిర్ధారించి జారీ చేసిన సదరన్ సర్టిఫికెట్లు అనేవి ప్రధాన ప్రాతిపదిక. ప్రభుత్వమే గుర్తించిన డాక్టర్ల ద్వారా నిర్దేశిత ఆసుపత్రుల్లో మాత్రమే ఈ సదరన్ సర్టిఫికెట్లు అయితే జారీ చేస్తారు. ఈ సర్టిఫికెట్లు ఉన్న వారికి మాత్రమే వికలాంగ పింఛన్లు అయితే మంజూరు చేస్తారు. అయితే గత ప్రభుత్వంలో ఈ సర్టిఫికెట్ల జారీ సమయంలోనే అవకతవకలు జరిగాయనేది ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా పులివెందుల నియోజకవర్గంలో ప్రత్యేక ఆపరేషన్ చేశారట. ఆ ఆపరేషన్లో తేలింది ఏంటి అంటే పదిహేడు వందల ఎనిమిది బోగస్ పింఛన్లు ఉన్నాయి. వీళ్ళందరూ Jagan అనుచరులకి అప్పట్లో పింఛన్లు వేసేశారు. Jagan అనుచరులకి పింఛన్లు ఎలా ఇచ్చేస్తారు? Jagan అనుచరులు వికలాంగులు కాకుండా పింఛన్లు ఇచ్చేస్తారా? లేదంటే Jagan అనుచరులు కదా అని చెప్పి వాళ్ళకి ఏ కాలో చెయ్యో ఎరగొట్టేసి పింఛన్లు రాసేసారా? వికలాంగ పింఛన్లు ఎలా ఇచ్చేస్తారు? అక్కడ మనిషి బాగున్న వాడికైతే ఇవ్వలేదు కదా పింఛను, వికలాంగుడే ఇచ్చారు. కాకపోతే వాళ్ళకి పర్సంటేజ్ ఎక్కువ వేసి ఇచ్చారు అనేది వీళ్ళు చేస్తున్నారు ఆరోపణ. దీనికి మళ్ళీ పెద్ద ఆపరేషన్ ఎందుకు చేయడం? మామూలుగా సచివాలయాలలో సర్వే చేశారు అన్ని చోట్ల, వాళ్ళకి రీవెరిఫికేషన్ చేశారు, సర్టిఫికెట్లని పునఃపరిశీలన చేశారు అంతే. అందులో ఓకే, మరి అది ఏ ప్రాతిపదికన చేశారు అనేది డాక్టర్లు చెప్పాలి. ఆల్రెడీ ఒక డాక్టర్ సర్టిఫై చేసిన తర్వాత ఇతను వికలాంగుడే అని, మళ్ళీ ఇప్పుడు ఇంకో డాక్టర్ వచ్చి ఇతను వికలాంగుడే కానీ ఇతనికి ఎంత పర్సంటేజ్ అవసరం లేదు అని చెప్పి నలభైలో పర్సంటేజ్ వేసి ఇవ్వడం అనేది అది అది ఏ తరహా అనేది ఇంక వాళ్ళే ఆలోచించుకోవాలి. అంటే వికలాంగుల విషయంలో వాళ్ళకి ఇష్యూ చేసిన సదరన్ సర్టిఫికెట్లకి రాజకీయ రంగు పొలవడం కూటమి ప్రభుత్వం చేస్తున్న రాజకీయమా? ఇక్కడ ఇక మానవత్వం పరిమళించాలి, మానవత్వం పీ ఫోర్లో మానవత్వం గురించి మాట్లాడారు. మరి దివ్యాంగుల విషయానికి వచ్చేసరికి మరి మానవత్వం ఏమైపోతుందో. మళ్ళీ దీనికి పులివెందులో పెద్ద ఆపరేషను, అక్కడ పదిహేడు వందల మంది ఉన్నారని గుర్తించడం, జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల మంది వాళ్ళ అనుచరులకి ఇచ్చారు. వికలాంగులు వాళ్ళ వాళ్ళ అనుచరులు ఎలా అవుతారు? వికలాంగులు వికలాంగులే, వికలాంగులు కూడా మనుషులే, వాళ్ళు ఏదో పార్టీకి సపోర్ట్ చేసుకుంటారు. అయినంత మాత్రాన వాళ్ళ ఏ పార్టీయో ఏంటో వాళ్ళ కులం మతం పార్టీ చూసి కాదు కదా కదా కాదు కదా పింఛన్లు ఇవ్వాల్సింది. వాళ్ళలో వైకల్యం ఉందో లేదో చూసి పింఛను ఇవ్వాలి. దాని మీద పర్సంటేజ్ ఇప్పుడు ఏదో రకంగా రాజకీయ కారణము ఇంకో కారణం వాళ్ళ కోత విధించడం, దీనికి ఒక పెద్ద ఆపరేషన్ అనే పేరు. మొత్తానికి పులివెందులు ఓ పదిహేడు వందలు పింఛన్లు అయితే పోబోతున్నాయి. ఇది వీళ్ళు చెప్పాలనుకుంటుంది.